ఈరోజు వచ్చేసి డేటు. సో vanasthalipuram, ఇది ఎల్బీ నగర్ లొకేషన్. ఇటు పక్కేమో మొత్తం హెవీ ట్రాఫిక్ అయితే ఉంది నా బ్యాక్ సైడ్. మీకు లొకేషన్స్ అయితే చూపిస్తా. డే 1 ఈరోజు వచ్చేసి. సో కొత్త వారు చూస్తే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ట్రాఫిక్ అయితే హెవీ అయితే ఉంది. సో ఈ Vanasthalipuram LB Nagar side traffic అయితే యావరేజ్ ట్రాఫిక్. రోడ్లు అయితే పర్వాలా, అంత ఎక్స్ట్రాడినరీ ఏం కాదు, నార్మల్గానే ఉన్నాయి. సిటీలో యావరేజ్ రోడ్లు ఇవి. ఇదంతా రోడ్ సైడ్ మార్కెట్ ఇదంతా వచ్చేసి ఎల్బీ నగర్. ఇలాగా ఎదురు వెళ్తే ఎవడో ఒకడు వచ్చేస్తూ ఉంటాడు, గుద్దేస్తూ ఉంటాడు. మీరు చూసుకోవచ్చు డ్రైవింగ్ ఎలా పడితే అలా ఉంది, ఎవడిష్టం వచ్చినట్టు ఆడు తోలుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఇప్పుడు చూసినంతసేపులో నాకు ట్రాఫిక్ పోలీస్ కనిపించలా. ఇది వచ్చి స్టాప్ vanasthalipuram అవి గట్ట. ఇది సాహా హోటల్ అంట. రోడ్డు మీద ట్రాఫిక్ లేదు కానీ రోడ్ సైడ్ అయితే ట్రాఫిక్లా ఉన్నాయి, ఏంటో మరి. సో అటు సైడ్ చూసుకుంటే మెక్డొనాల్డ్స్ ఇంకా ఏ రకరకాలు అయితే ఉన్నాయి. సో ఇటైతే మొత్తం కమర్షియల్ కాంప్లెక్స్లో ఉన్నాయి రోడ్ సైడ్ అంతా. సో అన్నీ ప్రైవేటే తప్పించి గవర్నమెంటే కాదు. రోడ్ సైడ్ ఇడ్లీ. సో ఈ సైడ్ మొత్తం I think బస్సులు ఆగితే ప్రతిదీని స్టాప్, ఎందుకంటే vanasthalipuram లాస్ట్ స్టేజ్ కదా. చూసినంతసేపు నాకు ఒక్క పోలీస్ అయితే కనిపించలా. మరి ఇది ఏపీ రిజిస్ట్రేషన్ బండి కదా, మేబీ ఆపితే మా దగ్గర అన్ని కాగితాలు ఉన్నాయి, లైసెన్స్ కూడా ఉంది. సో కొంతమంది అయితే డబ్బులు అడుగుతారు, ఎవడన్నా కనిపిస్తే చూద్దాం అడుగుతారో లేదైతే. అక్కడైతే ఒక పెద్ద కమర్షియల్ ఏదో ఉంది, సిపిఆర్ ఆరెంజ్ అంట, ట్రేడ్ సెంటర్ అని అయితే ఉంది. మరి ఫెస్టివల్ సీజన్ కాదు కదా, రోడ్ సైడ్ మొత్తం ఫ్రీ ఉంది. అదే ఫెస్టివల్ సీజన్ అయితే ఫుల్ రష్ అయితే ఉంటుంది. ఈ బస్సు మా పక్క అంటేనే వస్తున్నాడు, ఆడి పక్కన ఆడెళ్ళిపోతున్నాడు. ఈ అమ్మ ఒక్క నా కొడుకు సరిగ్గా తోలుతలే నిజం చెప్పాలంటే. ఇది కమర్షియల్ కాంప్లెక్స్ జూడియో అది. సో రెప్పపాటున డ్రైవింగ్ చేసేవాడు పక్క తిరిగాడంటే ఆల్మోస్ట్ గుద్దుపడ తెస్తారు, ఏమీ చూడరు, అటు ఇటు చూడరు. ఎందుకంటే స్లో అయితే చాలు, గుద్ద పక్కనే దూరేస్తున్నాడు ఎవడికాడే. మరి అమ్మ ఏమి ఎత్తి దింగుతారో తెలియదు కానీ అలా అయితే వెళ్ళిపోతూ ఉంటున్నారు. చూసుకోవచ్చు.
సో ఫస్ట్లో అయితే ఒకడేమో అడ్డు వచ్చాడు. సో ఇప్పుడు మేము దగ్గర దగ్గర దాదాపు దగ్గరికి వచ్చిందేమో Vanasthalipuram. ఏ మెంట్లో ఏంటి మళ్ళీ వెనక్కి తిప్పావు?
అది ఇంటికి.
ఇంటికి ఇటేంటి, ఇంకా ఎదరికి వెళ్ళాలి.
అవునా?
అరే అమ్మ, మా వాడు తెలిసిన రూట్ అన్నట్టు ఇటు తీసుకొచ్చాడు. మరి ఎటు వెళ్తామో తెలియదు. సో ఆగమాగమయ్యేలా ఉంది. ఇదేమో పక్కా రెసిడెంటల్ ఏరియా, ఎవరికారు అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళ. బట్ ఈ లైన్లో పెట్టాడు, మరి ఆ లైన్కి వెళ్తుందో లేదో తెలియదు. మేము ఉన్న లైన్ అయితే చూపిస్తాను, అది Vanasthalipuramలో. రైట్కి వచ్చాక ఇంకో రోడ్డు అయితే తగిలింది, లెఫ్ట్ తీసుకున్నాం. అంటే ఏదైనా మాకు మెయిన్ కనెక్షన్ అవుద్దేమోనని ఒక చిన్న హోప్ అంతే. బట్ ఇది ఎటు కనెక్ట్ అవుద్దో కూడా తెలియదు. కనెక్ట్ అవ్వని రోడ్లలోకి ఏదో నాకు ఒక కంటెంట్ నాకు తెలిసి సేమ్ ఇదే పక్క మెయిన్ రోడ్డుకే కనెక్షన్ అవుద్ది. సో మేము ఉన్న ఏరియాకి అయితే అవ్వదని నాకు హోప్ ఉంది. గూగుల్ మ్యాప్ చూసేంత ఓపిక కూడా లేదు. ఇటు పక్క రైట్ సైడ్ టెంపుల్ ఒకటి అయితే ఉంది. సో అంతా హీల్ అనుకుంటా, హీల్ ప్రదేశం కాబట్టి మనకి ఎక్కడ పడితే అక్కడ. పైగా ఎక్కేటప్పుడే స్పీడ్ బ్రేకర్లు వేసారు. మళ్ళీ ఇటో రోడ్డుకి వచ్చాం. సో నాకైతే అడ్రస్ తెలియదు, గూగుల్ మ్యాప్ ఓపెన్ చేస్తేనే తెలుస్తుంది. మెయిన్ రోడ్డు అయితే నేను కనిపెడతాను, మనోడు సందుల్లో ఎక్కడికో లోపలికి తీసుకెళ్తున్నాడు. I think ఇదంతా Vanasthalipuram అండర్లో ఉన్నట్టుంది, అంతా అటే అనుకుంటా దానికి సంబంధించింది. బట్ ఎగ్జాక్ట్ లొకేషన్ తెలియదు. సో మళ్ళీ ఇటు తిరిగి వేరే రోడ్డుకి వచ్చాం. మరి ఈ రోడ్డు ఎటు కనెక్ట్ అవుతుందో తెలియదు. మనకి మెయిన్ కావాల్సింది కనెక్టింగ్ రోడ్డు. కనెక్టింగ్ రోడ్డు అయితే తెలియదు. నిజంగా చెప్పాలంటే నాకు అసలు అడ్రస్ తెలియదు. ఇప్పుడు గూగుల్ మ్యాప్ ఓపెన్ చేసి చూసేంత టైం కూడా లేదు. మెయిన్ రోడ్డు కనెక్ట్ అయితే ఎలాగైనా రాంగ్ రూట్లో నుంచి అన్న వెళ్ళాలి, మళ్ళీ యూటర్న్ తీసుకోవాలంటే 2, 3, 5 కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఇది ఎఫ్సిఐ కాలనీ అంట. అంటే ఎఫ్సిఐ కాలనీ అంటే ఫుడ్ కార్పొరేషన్ ఇండియా అనుకుంటా, ఏం తెలియదు. ఫైనాన్షియల్ కార్పొరేషన్ ఇండియా ఏమైనా చేస్తుంది పేర్లు అయితే. సో ఆ ఏరియా అయితే ఇది. సో అక్కడక్కడ మరి గుంతలు అవన్నీ ఉన్నాయి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వల్ల ఏమో మేబీ. పెట్రోల్ అయితే రాత్రి కొట్టించిందే, మళ్ళీ ఏమీ స్పెషల్గా కొట్టించలా. మరి హాఫ్ ట్యాంక్ ఉంటుంది నాకు తెలిసి. హైదరాబాద్కి 1000 అయితే సరిపోద్ది.
అబ్బో.
ఇదంతా ఎఫ్సిఐ కాలనీ ఫేజ్ 1 అంటే ఇది చూసుకుంటే. సో మరి ఎన్ని పేజీలు ఉన్నాయో దీంట్లో మరి తెలియదు.
అక్కడ లొకేషన్ ఉంది అక్కడ లవ్.
గూగుల్ మ్యాప్ ఓపెన్ చేసి అది ఇలాంటి పనులు చేస్తున్నాడు, మరి ఏమనాలో తెలియదు. గూగుల్ మ్యాప్ చూపిస్తున్నాడు. ఇది ఎక్కడేం కుక్క ఏమో కాసు కూర్చుంది, అది పిక్కట్టుకుందంటే ఏమాత్రం అలా ఉందా కుక్క పరిస్థితి. అది కమర్షియల్ రెసిడెంటల్ పిక్కట్టుకుందంటే ఇక ఉచ్చ కార్చిపోతుంది, ఏముండదు. ఎటు పెడుతున్నాడో తెలుస్తలేదు నాకైతే. మెయిన్ రోడ్డు పానీ స్వామి, నేను చెప్తాగా మెయిన్ రోడ్డుకి ఎట్టు, నాకు తెలుసు కదా. మళ్ళీ అదే పక్క వచ్చాం, ఇక్కడ ఎక్కడ ఆపితే ఆపామో అదే పక్క వచ్చాం. సో మెయిన్ రోడ్డుకి కడితే నేను చెప్పేస్తాగా, ఎందుకు వచ్చినాయి. బాబురా బాబు టెంపుల్ ఉంది. సో హైదరాబాద్లో టెంపుల్ అంటే పర్లేదు, బాగానే ఉంది. హైదరాబాద్ కాదు ఇది, వనస్థలిపురం టెంపుల్ ఇది అయితే. మరి ఆంజనేయ స్వామిది అనుకుంటా. మళ్ళీ ఇటు ఎట్టాడు, మళ్ళీ కిందకి ఎట్టాడు. అంటే ఇదేదో మెయిన్ రోడ్డుకి మళ్ళీ కనెక్ట్ అయ్యేది అనుకుంటా రోడ్డు, మసీద్ రోడ్డు. మరి ఎటు తిరిగి మేము మెయిన్ రోడ్డుకి వచ్చామో ఏ బొందులో తిప్పుతున్నాడో నాకైతే అర్థం కావట్లే. మళ్ళీ ఎటు పెట్టేశాడు ఏంటో మరి. ఒక మెయిన్ రోడ్ నుంచి అలా రౌండ్ తిప్పేసి నీ పాటికి యూటర్న్ తిప్పిన వెళ్ళిపో. ఏ మెయిన్ ఇదంతా వచ్చాం మా ఏరియాకి. ఏ కారోడన్నా గుద్దకుండా ఉంటే బాగానే ఉంటుంది. ఇలా టక్మని వచ్చేస్తారు ఈ ఏరియా మొత్తం. ఏరియా అని కాదు, చూసుకొని మనం నడపాలి. వెనకాలోడు కరెక్ట్గా వస్తాడో లేదో మనకైతే తెలియదు కదా. ఇది డౌను పెట్టేస్తున్నాడు మనోడు తెలిసినట్టు. మళ్ళీ వెనక్కి ఎక్కడికయ్యా? మళ్ళీ వెనక్కి తిప్పుతాడు. అంటే వెళ్ళాలా ఇది ఇటా? వనస్థలిపురం పెట్రో ఏంటి తపాలా కార్యాలయం, అదే పోస్ట్ ఆఫీస్కి కూడా వచ్చాం. ఈ రోడ్ సైడ్ మార్కెట్ ఉంది. మరి ఎటు తిరిగిన ఎదర కారు కింద ఇచ్చి వస్తున్నాడు, కారుని గుద్దుతాడో ఏంటో మరి నాకైతే అర్థం కావట్లే. ఎట్లా ఈ సందుల్లో బొందులు మెయిన్ రోడ్లు వెంటనే సెంటర్ ఉంటుంది, దాని నుంచి వెళ్ళిపోవాల్సిన రోడ్ని ఇంత అలా తిప్పలు పెడుతున్నాడు అంటే మరి చూడండి. ఏం కావాలని చేయట్లా, నిజంగా అడ్రస్ తెలియదు. అది ఎదర గూగుల్ మ్యాప్ ఏ కావాలనుకుంటారేమో. అయ్యో మళ్ళీ ఎక్కడ ఆపాడు కారుడు, ఇప్పుడే తింటున్నాడు. సందులో తీసుకొచ్చాడు. ఆఖరికి మరి మేము ఉన్న లొకేషన్కి వెళ్తామా లేదో నాకు డౌటే.
పైనుంచి ఎక్కి చూసినప్పుడు ఇది కనిపించినట్టు అనిపించింది నాకు. మళ్ళీ మేము అదే రోడ్డుకి వెళ్తామేమో నాకు తెలియదు. అది ఏదో ఒకటి చేయి. మళ్ళీ మళ్ళీ వెనక్కి తీసుకెళ్తున్నాడు, అక్కడక్కడే తిప్పుతున్నాడు తప్పించి. హలో, నువ్వు ఏంటి అక్కడక్కడే తిప్పుతున్నావు? రాదు ఇలాగైతే, నీకు తెలియదు. మెయిన్ రోడ్డు ఎక్కాలి, నువ్వు లోపల పొక్క ఎడుతున్నావు అంతే, రౌండ్ తిరుగుతున్నావు నువ్వు, అర్థమవుతుందా?
మ్యాప్ ఎలా అవుతుందా?
ఏ మ్యాప్ ఎలా వస్తుంది? ఆ గూగుల్ మ్యాప్ నమ్మితే గుద్ద దెంగేద్ది. గూగుల్ మ్యాప్ నమ్మి తీసుకొస్తున్నావు నువ్వు.
వస్తారా?
ఫైనల్గా ఇదిగో అక్కడి నుంచి ఆ లొకేషన్ నుంచి ఇదేమో ఇండియన్ బ్యాంకు. ఈ లొకేషన్కి వస్తాకే గూగుల్ మ్యాప్ గుద్ద దెబ్బేసింది నిజం చెప్పాలంటే. ఎదరేమో హీల్స్ ఉన్నాయి. మరి ఫైనల్గా ఇది ఈరోజు లాగ్ అయితే. ఒక రోడ్డు కనిపిస్తుంది కదా, అటు నుంచి ఎక్కాల్సిన రోడ్ని కుక్కలాగా అవన్నీ తిరుక్కుంటూ వచ్చాము. ఈరోజు అయిన బొక్క ఇది పెట్రోల్ మరి.